నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. భక్తుల జయ జయ ధ్వానాల నడుమ అభిషేక్తురాలైన శారదాంబ అమ్మవారు ఆరో రోజు శ్రీ బృహత్ వారాహిగా దర్శనమిచ్చారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా జూలై 4న సుహాసిని పూజ, మహాపూర్ణాహుతి ఉంటుందని దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ తెలిపారు. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీ శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారు దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూన్ 6 నుంచి జూలై 4 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. అభిషేకం, కాలభైరవ స్వామి మూల మంత్ర హోమం, సువర్ణ భారతి బృందంచే సౌందర్యలహరి పారాయణం, కుంకుమ పూజలు, కొబ్బరి చిప్పలతో దీపం పెట్టి పంచహారతులు, మహామంత్ర పుష్పం సమర్పించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని, దేవాలయం అభివృద్ధికి సహకరించాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
మాత్రం చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఉదయం శుక్రవారం నాడు ఉదయం.
పంచయజ్ఞప్రియా పంచప్రేత మంత్రాదిశాయిని పంచమీ పంచభూతేశి పంచసఖ్యోపచారిణి శాశ్వతి శర్మదా శంభుమోహిని కరాధర సుధాధన్యా.
శ్రీశక్త్యై నమః వరాయై అవ్యక్తాయ నమః ఈశ్వర్యై నమః వరితమనోదిత్యై నమః జతరం ఘోరహిరుకులాయ నమః సంహారతాండవాయ నమః సప్తరూపాయ
శివలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవముని రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవంది
రూపాయ నమః మహాదేవ్యై నమః పురాణప్రదాయినే నమః కోలాస్యాయ నమః చంద్రరూఢాయ నమః త్రినేత్రాయ.
ప్రియంకరి నామపారాయణ ప్రీతా నంది విద్యా ముక్తిదా ముక్తిరూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాదివందిత భవదావ.
వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జలధ్వాంతర నాడీ కృతజ్ఞా కామపూజిత జాలంతరస్థిత ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రమోయాగ ప్రమారాధ్య రహస్య క్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూప శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోభార గాయత్రీ వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవనామదశాలిని మదఘూర్ణిత రక్తాక్షి మదపాటల.
అందరూ కూడా దీపాలు సిద్ధం చేసుకోండి అమ్మా. ఇక్కడ అమ్మవారి
ఎంతో విశేషమైన అష్టమి. రేపు సాయంత్రం మనందరం కూడా బూడిద గుమ్మడికాయలో దీపం పెడతాం స్వామికి, చాలా విశేషంగా. రేపు సాయంత్రం అందరూ కూడా గుమ్మడికాయలో దీపం పెట్టాలి. రేపు సాయంత్రం ఇక్కడ కాలభైరవుడి పూజ కూడా ఉంటుంది. వారాహి అమ్మవారితో పాటు కాలభైరవుడి పూజ కూడా ఉంటుంది. ఇంకా మనకి 2 రోజులు మాత్రమే ఉన్నాయి. అంటే 4వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు అనుకున్నాం, కానీ 4వ తారీఖు సాయంత్రం మనకి దశమి ఉంది, అంటే ఉదయంతోనే అయిపోతాయి. కాబట్టి ఈ 2 రోజులు కూడా మనం చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. రేపు ఉదయం మహాభైరవి హోమం, కాలభైరవ హోమం జరుగుతుంది. అమ్మవారికి రేపు చామగడ్డలు నిమ్మకాయలతో హోమం ఉంటుందండి. చామగడ్డలు అవి తీసుకొని రావాలి. ఉదయం 9 గంటలకి మహాభైరవి సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. చక్కగా అందరూ కూడా రావాలండి. మీరు చేసుకుంటూ నలుగురికి చెప్పండి. అమ్మవారు ఏం చెప్పింది దేవీ సప్తశతిలో అంటే, అష్టమ్యాం చ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసాం. తనే స్వయంగా చెప్పిందనమాట. నాకు అష్టమి, నవమి, చతుర్దశి ఈ 3 తిథులు చాలా ఇష్టమైనవి అని చెప్పింది. కాబట్టి రేపటి ఎల్లుండి రోజులు కూడా చాలా విశేషమైన తిథులు. అంటే నవరాత్రుల్లో కూడా ఎప్పుడు అష్టమి నవమి కూడా చాలా విశేషంగా అమ్మవారు అనుగ్రహించడానికి అనువైన తిథులు అనమాట. స్వయంగా అమ్మవారే చెప్పింది కాబట్టి చక్కగా రేపు ఎల్లుండి కూడా మనందరం చేసుకుందాం. మీతో పాటు నలుగురికి చెప్పండి, మీరు కూడా రండి. జై వారాహి.
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహర శోకమోహలోభదైర్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి కాలభైరవాగ్ని సన్నిధిం ధ్రువం. తే ప్రయాంతి.
ఇంకా మన కేవలం 2 రోజులు మాత్రమే ఉన్నది. ఇప్పుడు అర్చకులు చెప్పినట్టుగా రేపు ఉదయం చామగడ్డలు రేపు హోమద్రవ్యంగా ఉపయోగింపబడతాయి. చామగడ్డలు మాత్రమే తీసుకురావాలి. అట్లే గుమ్మడికాయ తీసుకురమ్మన్నారు దీపం పెట్టడం కోసం. పెద్ద గుమ్మడికాయ కాకుండా దాన్ని ముక్కలు చేసి ఆ ముక్కల మీద దీపం పెట్టుకొని తీసుకురావటం అన్నమాట. మరి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాకుండా రేపు ఎల్లుండి మాత్రమే సాయంత్రం కార్యక్రమం ఉంటుంది. ఇవాళ 1వ తారీఖు 2, 3 సాయంత్రం మాత్రమే. 4వ తారీఖు నాడు ఉదయం అర్చకులు చెప్పినట్టుగా పూర్ణాహుతి, మధ్యాహ్నం సువాసిని పూజ, అమ్మవారికి మహాసంకల్పము, మహానివేదనతో ఈ యొక్క నవరాత్రులు పూర్తయితాయి. ఇంత ఘనంగా మాకు ఒక పక్కన ప్రకృతి వర్షం కురుస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం లెక్క చేయకుండా ఇక ఒక చుక్క నీరు కూడా పడకుండా లోపల ఇంత ఘనంగా మీరు ఇంత సహకరిస్తున్నందుకు ఆ యొక్క తల్లి వారాహి దేవత సంపూర్ణ అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 2 రోజులు కూడా మీరు ఇదే శ్రద్ధ భక్తితో కార్యక్రమాలకి మీరు హాజరై మీ యొక్క సంపూర్ణమైనటువంటి ఒక మద్దతుని తెలియచేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాను. మీరొక్కరు మీరు అన్ని రకాలుగా మీరు సహాయం చేస్తున్నారు. ఒకటి కాదు, ఎవరికి చేతనైనట్టుగా వారు ధన మాన ప్రాణ రూపాలుగా వస్తు రూపంగా అన్ని రకాలుగా చేస్తున్నారు. మీ అందరి సంకల్ప బలంతో ఇంత దివ్యంగా చేస్తున్నాం. ముందుకు హారతులు తెచ్చేటప్పుడు దయచేసి చీరలు, మీ యొక్క పువ్వులు ఆరతులు తగలకుండా, దీపాన్ని తగలకుండా చూసుకోండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాత్రమే రండి. పూర్తి చేసి అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా మీ అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.
సేవని పుష్టా పురాతనా పురా పరం జ్యోతి పరం ధామ పరమాణు పరాత్పరా పాశహస్త ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్టా ప్రకటా ముకుంద ముక్తి నిలయా కీర్తిరుద్ధామ వైభవ వర్ణరూపిణి.
ఏంటి?